సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆధ్వర్యంలో అమరవీరుల స్మారకార్థం నిర్వహించిన వాలీబాల్ మరియు కబడ్డీ క్రీడలు నిర్వహించగా గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. అనంతరం విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ఆధ్వర్యంలో అమరవీరుల స్మారకార్థం నిర్వహించిన వాలీబాల్ మరియు కబడ్డీ టోర్నమెంట్ ఉత్సాహంగా జరగగా గ్రామంలో పండగ వాతావరణం ఏర్పడింది. మాస్ లైన్ రాష్ట్ర సెక్రటరియట్ సభ్యులు వి ప్రభాకర్, రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, డివిజన్ కార్యదర్శి బి దేవారాం, ఎం ముత్తెన్న, జిల్లా నాయకులు కె గంగాధర్, ఎస్ సురేష్, ఎన్ఆర్ఐలు శ్రీనివాస్, తిరుమల, ఆర్ రమేష్, వి సత్యమ్మ, పీఓడబ్ల్యూ నాయకురాలు పి రాములు పాల్గొని విజేతలకు బహుమతులను అందించారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. RRR news reporter N Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ప్రదీప్, వెంకీ, వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? వెంకీ, ప్రదీప్, ఆర్ రమేష్, ఆశీష్.
अच्छा, अच्छा निकालो।
పీరుడు, పీరుడు, పీరుడు.
Osmania University player. Body.
పీరుడు, పీరుడు. రండి, రండి.
చిట్కా, చిట్కా.
సార్.
హలో, కామ్రేడ్ రమ, POW, అట్లాగే ఈ వేదికపై ఉన్న CPIML Mass Line నాయకులు, అట్లాగే గ్రామ ప్రథమ పౌరుడి మాజీ కుటుంబ సభ్యులు, మిత్రుడు శ్రీనివాస్, అట్లాగే తిరుమల, అట్లాగే ముఖ్యంగా ఈ 2 రోజులు మన పీడీ గారు, పీఈటీలు, మల్లేశం సార్ కానీ, వాసు గారు కానీ, ఈ స్కూలు పీఈటీ నవీన్ సారు చాలా కష్టపడి ఏలాంటి చిన్న వివాదం లేకుండా ఆటలు ఆడిపించినందుకు పార్టీ తరఫున నేను ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మీ అందరూ ఎప్పుడు తొందరగా బహుమతులు ఇస్తారా, మేము వెళ్ళిపోవాలని చెప్పి చూస్తా ఉన్నారు. మేము ఉపన్యాసం వినదలుచుకోలేదంటున్నారు. రైట్, మీ కోరికనే మన్నిస్తాం. ఒక రెండు విషయాలు ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఏదైతే మన మిత్రులు చెప్పారో, ఈరోజు ఈ ఒక డాక్టర్ చదవాలన్నా, ఒక ఇంజనీరింగ్ చదవాలన్నా ఎవరితో పోటీ పడాలి? ఈ రోజు మనం వాలీబాల్, కబడ్డీ పోటీ పడుతూ గెలవాలి అని చెప్పేసి ఏదైతే అనుకుంటున్నామో, మరి ఆ రకంగా పోటీ పడడానికి మనం సంసిద్ధంగా ఉన్నా ఈ రాజ్యం ఆ అవకాశం ఇస్తుందా అని ఒక్కసారి మీరు ఆలోచించండి మిత్రులారా. ఒకటి ప్రభుత్వ కాలేజీ ఉంటే 50 ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ఈ ప్రైవేట్ కాలేజీలో చదువుకునే స్తోమత మనకుందా? చదువు కొనుక్కోవడానికి మనకు ఆ స్తోమత ఉందా? ఆలోచించండి. మీ తల్లిదండ్రులు వ్యవసాయం పైన ఈరోజు ఈ దేశం 65% పైన ఆధారపడి జీవిస్తుంటే, ఒక కిరాణా షాప్కు వెళ్ళి అగ్గిపెట్టె కొనుక్కోదలుచుకుంటే మనం ధర దుకాణపోడు చెప్తాడా, మనం చెప్తామా? అగ్గిపెట్టె తయారు చేసిన వాడు ఎంత పెట్టుబడి పెట్టాడు, ఎంత ఖర్చు వచ్చింది, ఎంత అమ్ముకుంటే లాభం వస్తుందని చెప్పేసి వ్యాపారి ధర నిర్ణయిస్తాడు. ఆ ధర నిర్ణయించిన కాడికి మనం కొనుక్కోవాలి. కానీ మీ తల్లి మీ తండ్రి ఎండలో వానలో కష్టపడి పండించిన పంటకు నేను ఒక ఎకరాన ఇంత ఖర్చు పెట్టినా 10 క్వింటాలు దిగుబడి వచ్చింది, ఇగో ఈ ధర కాడికి పెడితే నేను కొనుక్కుంటే లాభం వస్తుంది అని చెప్పేసి చెప్తే ఏ దుకాణం పోలైనా కొంటాడా? ఆలోచించండి. మరి ఆదాని అంబానీ వేల కోట్లకు లక్షల కోట్లకు ఎట్లా సంపాదించాడు? మీ తండ్రి తల్లి 10 ఎకరాలుంటే ఈరోజు 5 ఎకరాలకు ఎందుకు తగ్గింది అని ఆలోచించమని చెప్పేసి క్రీడాకారులు కోరుతా ఉన్నా నేను. దీనికి మూలం ఎక్కడుంది? అందుకనే ఇక్కడ ఉన్న ఐదుగురు అమరవీరులే కాదు, ఏదైతే నైజాం సర్కారుకి వ్యతిరేకంగా పోరాడి వేలాది మంది అమరత్వం పొందారో ఆ పోరాటంలో కులం లేదు, మతం లేదు, దోపిడీని మాత్రమే వ్యతిరేకించాలని చెప్పేసి, దోపిడీ మాత్రమే సమాధి కట్టాలని చెప్పేసి పోరాడి సాధించాం. మళ్ళీ ఫారెస్ట్ అధికారులు ఉన్నారు. నిన్న కాక మొన్న కలెక్టర్ ఆఫీసులో రివ్యూ మీటింగ్ లో కూడా మన సంఘం మన పార్టీ పాల్గొని ఇదే రామకృష్ణ వచ్చాడు, దామోదరు, బాబన్న అందరం కూడా మాట్లాడిన దాంట్లో ముఖ్యమైన అంశాలు సిరికొండ భూములు, గడ్కోల్ భూములు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే క్రీడాకారులారా, మీ పట్టుదల గెలుపు కోసం ఏ విధంగా అయితే ఉందో, మీ తండ్రి తల్లిదండ్రుల యొక్క శ్రమని, మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని దోచుకుంటున్న వారిని ఓడించడానికి, వారిని మట్టి పెట్టడానికి, వారి సమాధి కట్టడానికి మీరు పోటీ పడాలి, మీరు ఆలోచించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకనే పేదరికం పోవడానికి, కులాలు మతాలు లేకుండా మనుషులందరూ సమానం గౌరవంగా బతకడానికి ఈ ఎర్రజెండా పార్టీ నిత్యం ఆలోచిస్తుంది. అందుకని అన్నలు సంక్రాంతి పండుగ సందర్భంగా సిరికొండ మండల కమిటీ, గడ్కోల్ గ్రామ కమిటీ ఊళ్ళల్లో, పట్టణాలలో, హాస్టల్లో ఉన్న పిల్లలు వస్తారు.
వాళ్ళని ఆలోచింపజేద్దాం, వాళ్ళని సంతోషిద్దాం చూసి అని చెప్పేసి కరెక్ట్ సంక్రాంతి పండుగను చూసుకొని ఈ క్రీడల్ని ఏర్పాటు చేశారు. అందుకనే కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు దేనికి భయపడరు. మా బాజన్న ఇక్కడే కూర్చున్నాడు, అనేక రకాల కష్టాలు పడ్డాడు, కానీ జెండాను వదిలిపెట్టలేదు, ఇంటికి తాళం వేసినా వదిలిపెట్టలేదు, కులం బంద్ చేసినా వదిలిపెట్టలేదు.
అమరవీరుల స్మారకార్థం నిన్న ఈరోజు 2 రోజులు ఈ క్రీడా పోటీలు నిర్వహించుకోవడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ క్రీడల నిర్వహణ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనుకుంటే, వాస్తవంగా ఈరోజు యువతరం మొత్తం అనేక రకాల వాళ్ళు అసలు ఎక్కడికైతే గమ్యం చేరాలో ఆ గమ్యం చేరకుండా పక్కతో పోతున్నటువంటి పరిస్థితి ఉంది. తీసుకొచ్చి వాళ్ళను అలాంటి వాటికి దూరంగా ఉంచే విధంగా క్రీడల్లో వాళ్ళు మరింత ముందుకు పోయే విధంగా ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ గ్రామీణ క్రీడలను నిర్వహించడం జరిగింది. అయితే మనం చూస్తున్నాం, ఈ రోజు ఎక్కడ చూసినా క్రికెట్ బెట్టింగ్, కోట్ల రూపాయలలో బెట్టింగ్లు పెట్టి చివరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి అది ఉన్న వాళ్ళ ఆట. ఒక్కడు ఆడుతున్నాడు, వాడు కోట్లు సంపాదిస్తున్నాడు, చూసేవాడు కోట్లు పోగొట్టుకుంటున్నాడు. కాబట్టి అలాంటి క్రీడలు మనకు అవసరం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ క్రీడల్లో ఉంటేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఫిట్నెస్ కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, యువకులు అనే వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఉండాలంటే, దేశంలో ఏం జరుగుతుంది, అసలు దేశం ఎటు పోతున్నది, మనం ఎక్కడున్నాం, మనం ఏం చేద్దామని చెప్పి ఆలోచించాల్సినటువంటి యువకులు ఈ రోజు ఆలోచనతో లేరు. మీరు బిర్యానీ ఉంటే చాలు, ఎవరొస్తే వాళ్ళు ఎప్పుడు తిరుగుతున్నాం, వాళ్ళని తోక పట్టుకొని పోతున్నాం. ఇది కాదు మన జీవితం అంటే. దేశంలో ప్రతి ఒక్కరికి తిండి దొరికే విధంగా, ప్రతి ఒక్కరికి పని దొరికే విధంగా, చదువుకునే వాళ్ళకు విద్య దొరికే విధంగా ఉండాలి తప్ప చదువు కొనే విధంగా ఉండకూడదు. ఈ రోజు చదువును కొనుక్కుంటుంది తప్ప చదువు మనకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా ప్రైవేటైజేషన్, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు వచ్చి మొత్తం మనల్ని బానిసలు చేస్తున్నారు. చివరికి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి భూముల్ని కూడా కార్పొరేటీకరణ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి వాటికి వ్యతిరేకంగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా యువతరం మీద ఉంది. ఆ యువతరం ఆలోచించాలి, వీటికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాలి. అప్పుడు మాత్రమే మన బతుకుల్లో వెలుగులు రావడానికి అవకాశం ఉంటుంది.
ఎందుకంటే మేము 77, 78లో ఈ గడ్కోల్కి వచ్చినప్పుడు అప్పుడు ఎంత వెనుకబాటు ఉంటుండంటే, అప్పుడు దొరలు ఉంటుండే, జీతగాళ్ళు ఉంటుండే, పని ఎక్కడ కూడా వాళ్ళకు చాకరీ చేసుడు, వెట్టి చాకరీ చేసుడు ఉంటుండే. కానీ ఈరోజు మనం అనేక విధాలుగా అభివృద్ధి చెందినాం. కానీ ఎందులో అభివృద్ధి చెందినాం? బీరు బిర్యానీలకు అభివృద్ధి చెందుతున్నాం. అది సరైన విధానం కాదు. వాళ్ళు ఎంతో కష్టపడి మనల్ని ఈ స్థాయికి తీసుకొస్తే మనం ఆ పద్ధతుల్లో ఆలోచించకుండా వేరే పద్ధతుల్లో ఆలోచిస్తున్నాం. కాబట్టి ఆ ఆలోచనల నుంచి మనం బయటపడాలి. ఈ దేశంలో అందరూ మూడు పూట్ల తిండి తినే విధంగా మనం కూడా ఆలోచించి అలాంటి ఉద్యమాలకు చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి.